ఐఎన్పిఆర్ ఏమో నాలుగు రోజుల్లో, హౌసింగ్ ఏమో పదిహేను రోజులు వచ్చింది.
సార్ దానికి సంబంధించి సార్ దానికి సంబంధించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలా అని చెప్పేసి అతని మీద డిమాండ్స్ వస్తూ ఉన్నారు.
కానీ పదిహేను రోజులు ఎట్లా వచ్చిందో నాకు అర్థం కాలే.
అదేమన్నా మీ మంత్రివర్గం దృష్టికి ఏమన్నా వచ్చిందా?
అసెంబ్లీలో ఎక్కడ అది రాలా.
సార్, నెంబర్ వన్ ర్యాంక్ ఎవరికి వచ్చింది సార్ ఫైల్ క్లియరెన్స్లో? ఫైల్ క్లియరెన్స్లో
ఒక రోజులో ఎవరో చేసినట్టున్నారు,
ఎవరు సార్? ఒక ఆఫీసర్ నూట నలభై రోజులు తీసుకున్నారంటే ఎవరైనా
మిస్ అయింది అది క్వాంటమ్ది. ఏదండి
ఒక ఆఫీసర్ ఎవరు? నూట నలభై ఎవరు సార్?
నూట
ఎక్కడ ఏ ఆఫీసర్ సార్?
ఏదో చాలా మంది పేర్లు చదివారు, ఏదో గుర్తులేదు. సారీ, ఒకటి ఒకటి మిస్ అయ్యింది నేను ఒక పేజీ, సారీ. అమరావతిలోని ఏపీసీఆర్డీఏ కార్యాలయ భవనంలో నిర్మాణ సంబంధిత పనులు, ఇంటర్నల్ ఫినిషింగ్ వర్క్స్, ఎంఈపిఎఫ్ పనులు, ఐసిటి పనులు మరియు బాహ్య అభివృద్ధి పనులకు నిర్వహించడానికి నూట అరవై కోట్ల పరిపాలన అనుమతి ఆమోదానికి మరియు పదహారు పది రెండు వేల ఇరవై నాలుగు ఏపీసీఆర్డీఏ అథారిటీ తీర్మానం ఆధారంగా టెండర్లను ఆహ్వానించి ఖరారు చేయటంలో కమిషన్ ఏపీసీఆర్డీఏ చర్యను రాటిఫై చేయడానికి పురపాలక శాఖ చేసిన ప్రతిపాదనని ఆమోదించడం జరిగింది. అంటే ముందు ఏమో administrative sanction one sixty crore sanction చేస్తూ, అదేవిధంగా ఆల్రెడీ పని అవసరాన్ని బట్టి ఎమర్జెన్సీని బట్టి ఆల్రెడీ టెండర్ పిలిచి పని చేస్తూ ఉన్నారు, దాన్ని కూడా రాటిఫై చేయడం జరిగింది. I T E and C expression of interest ఆధారంగా అమరావతి క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్లో ఐబిఎం క్వాంటమ్ కంప్యూటర్ ఇన్స్టాలేషన్కు I T electronics and communication శాఖ చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. ఈ క్వాంటమ్ కంప్యూటర్ ఏర్పాటు చేయటం మూలంగా రాష్ట్రం దేశంలోనే నెంబర్ వన్ క్వాంటమ్ హబ్గా, ఫిజికల్ క్వాంటమ్ కంప్యూటర్ కలిగిన రాష్ట్రంగా పేరు పొందుద్దని చెప్పేసి మనం చేస్తాను. ఈ కంప్యూటర్ను సాధించడం మూలంగా అనుబంధ సెక్టర్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానివ్వండి, లేకపోతే కా మన ఔషధ ఆవిష్కరణ కానివ్వండి, అదేవిధంగా సైబర్ సెక్యూరిటీ వంటి రంగాల్లో విప్లవాత్మక సామర్థ్యాలని అందిస్తుంది ఈ హబ్. అదేవిధంగా విశ్వవిద్యాలయాలు మరియు పరిశోధనా సంస్థలు గ్లోబల్ భా భాగస్వాములతో కలిసి అత్యాధునిక పరిశోధనలు చేయగలుగుతారు. అలాగే కొత్త స్టార్టప్లు, పరిశ్రమలు మరియు ప్రతిభావంతులైన యువతకు అవకాశాలు లభిస్తాయి. ఇది ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడో క్వాంటమ్ పాలసీ ఒకటి తీసుకొచ్చింది. ఒక లక్ష కోట్ల వరకు కూడా ఒక నిధి ఏర్పాటు చేశారని చెప్పేసి నాకున్న సమాచారం. ఇప్పటి వరకు ఏ రాష్ట్రం కూడా ఇటువంటి ప్రయత్నాన్ని ప్రారంభించలేదు. క్వాంటమ్ హబ్ ఏర్పాటు చేయటం కానీ లేదా క్వాంటమ్ ల్యాబొరేటరీ ఎస్టాబ్లిష్ చేస్తాను కానీ. ముందు మరి మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సాంకేతిక మీద ఉన్న ఆయనకున్న ఆపేక్ష కానివ్వండి, ఈ రాష్ట్రాన్ని సాంకేతికంగా అభివృద్ధి చేయాలి, ఆ అభివృద్ధి ద్వారా ఇరవై లక్షల మంది యువతీ యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ఏదైతే పనిచేస్తున్నారో మరి ఆ లక్ష్యంలో భాగంగా ఈ క్వాంటమ్ కంప్యూటర్ స్థాపన మూలంగా ఉపయోగం జరిగిందని చెప్పేసి మనం చేస్తున్నాం.
సార్ ఒకసారి మళ్ళీ ఫస్ట్ అది sir, first initial.
Expression of interest ఆధారంగా అమరావతి క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్లో ఐబిఎం క్వాంటమ్ కంప్యూటర్ ఇన్స్టలేషన్కు I T electronics and communication శాఖ చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. చాలా చెప్పండి,
సార్, మన తెలుగువాడు ఉపరాష్ట్రపతిగా పోటీ చేస్తున్నారు కదా, దానికి సంబంధించి ఏదైనా ఇంటర్నల్గా ఏమైనా ఎట్లా చేద్దామని డిస్కషన్ ఏమైనా మీతో ఏమైనా చేయడం జరిగిందా? సీఎం ఒకే ఒక నిర్ణయం తీసుకున్నారు
ఏది
ఉపరాష్ట్రపతిగా తెలుగువాడు.
ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారంటే మా అందరితో చర్చించి, అంటే ప్రతి ఒక్కరితో చర్చిస్తారని నేను చెప్పను, కానీ అందరి అభిప్రాయం తెలుసుకునే నిర్ణయం తీసుకుంటారు. మా ముఖ్యమంత్రి గారు, మా నాయకుడు ఏ నిర్ణయం తీసుకుంటే దాన్ని యునానిమస్గా మేమందరం కూడా యాక్సెప్ట్ చేస్తాం.
సార్, మా అక్రిడేషన్ కమిటీలు ఎప్పుడు వేస్తారు సార్?
సార్, పార్థసారథి గారు, YCP ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు తెలుపుతున్నట్లు బొత్స సత్యనారాయణ ప్రకటించారు, ఎలా చూస్తారు?
అది వారిష్టం. అది.